ఈరోజు మన ఎన్కౌంటర్ న్యూస్ నేను విజయభాస్కర్ లు ఎంపీటీసీలు మన గుంతకల్ మండలం నుంచి వచ్చిన నాయకులు కార్యకర్తలు అందరికీ నా నమస్కారము మీకు అందరికీ తెలుసు మనం ముఖ్యంగా ఇక్కడికి సమావేశం కావడానికి ముఖ్య కారణం ఇరవై తేదీ జరగబోయే నామినేషన్ కార్యక్రమానికి విజయవంతం చేయవలసిందిగా మన ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి అన్న పిలుపు మేరకు ఇక్కడికి మనం చేరుకోవడం ఇది మీరు ఈ రోజు జరిగినటువంటి వారి యొక్క విషయం చూసి చెందద్దు అండి అయితే వాళ్ళకే డబ్బు బలంతో ఏవే పుడిస్తూ అని మామూలు ఎలా ఉంటుందంటే ఎంతగా వచ్చిన వాళ్ళు ఏమని చెప్పి నమ్ముతారు ఈజీగా నమ్ముతారు కానీ వారు ఎంత మాత్రం పనిచేస్తారు అనేది రాబో కాలంలో తెలుస్తుంది కానీ వాళ్ళు గెలిస్తే రాబో కాలం తెలుస్తుంది కానీ అంతటి వరకు అప్పటి వరకు ఏమీ తెలియదు వాళ్ళు ఏ మాత్రం వెళ్ళారో అలాగే ఒకసారి అక్క అది మా సొంత నియోజకవర్గం అంటే మా వెండూరు గ్రామం అదే నియోజకవర్గంలో ఉంది ఈవెన్ మా మా బంధు మా బంధువులు కూడా చాలా మంది అన్న మీరు ఎప్పుడు అన్న ఇక్కడ వెళ్ళారు ఆలు కాన్షిన్స్ లో వాళ్ళు వెలగబెట్టింది ఏమీ లేదు వాళ్ళు పార్టీ వీడినా కూడా ఒక్కరంటే ఒక్కరు కూడా కాన్స్టిట్యూన్స్ నుంచి వెంట లేదంటే అక్కడే వాళ్ళ పనితీరు ఎట్టుందో మనం అందరం గమనించాలి కాబట్టి మనలో మనకి ఎన్ని విషయం ఎన్ని ఉన్నా కూడా మనకి పార్టీ పార్టీ నాయకులు పార్టీ ఆదేశాలే ముఖ్యము దానికి అనుసంధానంగానే మనం పని చేయాలి పార్టీ నేర్చుకున్న గారికి అలాగే ఎంపీ అభ్యర్థిని ఇద్దరిని భారీ మెజార్టీతో మనం గెలిపించుకోవాలని జగన్ అన్న గారిని మరీ సీఎం చేసుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉందని మరొకసారి తెలియజేసుకుంటున్నాను అదేవిధంగా ఈ నామినేషన్ కార్యక్రమం అయిన అయిపోయిన తర్వాత వెంకటరామరెడ్డి అన్న గారు మాకు చెప్పిన విధంగా మేము తప్పకుండా పల్లెల్లోకి రావడం జరుగుతుంది ప్రతి పల్లెలోకి వచ్చి ముందు సారి నేను అన్న ఇంకా ఇతర పెద్దలు అందరూ ఒక ప్రణాళిక ప్రకారం మీకు అందరికీ ఎలా చేయాలి మనం వర్క్ అనేది మనం అందరం కూర్చొని గ్రామ గ్రామాల్లో డిస్కస్ చేయడం జరిగిందో అదే విధంగా చేసి తప్పకుండా ప్రతి ఓటర్ మన పార్టీ విశిష్టత అంటే మనం ఏం పని చేసి పెట్టాము వాళ్ళకి అదే విషయాన్ని ప్రతి ఓటర్ దగ్గర వెళ్ళి చర్చించి వాళ్ళని పోలింగ్ బూట్కి తీసుకొచ్చి ఓటు వేసి వేయించుకునే విధంగా మనం అందరూ చేయాలి అందరికి మరొకసారి తెలియజేసుకుంటూ అలాగే జరిగే నామినేషన్ కార్యక్రమానికి కావాల్సినటువంటి రిక్వైర్మెంట్స్ ఉన్నాయో దాని గురించి కూడా మేము ఎమ్మెల్యే గారితో ఒకసారి డిస్కస్ చేయకుండా అందరికి అరేంజ్మెంట్ తెలియదు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటాం